Hi, welcome to Mister Praveen network. ఈ మధ్యన కొంత గ్యాప్ వచ్చింది. ఇంతకు ముందే నేను చెప్పాను, చాలామంది ఎమ్మెల్యే అభ్యర్థులు అలాగే ఎంపీ అభ్యర్థుల ఎలక్షనీరింగ్ వర్క్స్ టేకప్ చేయడంతో వీడియోలు అయితే చేయలేకపోయాను. Rise Indian political research and analysis మన టీం ఇప్పటికే గత ఇరవై రోజులుగా కూడాను అక్కడ పనిచేస్తోంది ఆయా నియోజకవర్గాల్లో. కానీ నేను కూడా స్వయంగా పన్నెండు నియోజకవర్గాల్లో పర్యటించినప్పుడు కొంత వైసీపీలో అయితే మాత్రం పరిస్థితి మెరుగుపడినట్టయితే కనిపిస్తోంది. తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తల్లో అయితే మాత్రం ఒకంత ఆందోళన అయితే మాత్రం స్పష్టంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం అన్ని వ్యవస్థలు తమ చేతుల్లో ఉన్నప్పుడు కూడాను వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి చాలా దూకుడుతో ఉన్నారు. అలాగే వ్యూహాత్మకంగా ఎప్పటికప్పుడు ఎలక్షనీరింగ్ వర్క్స్ అయితే చేసుకుంటున్నారు. కాకపోతే ఇది తెలుగుదేశం పార్టీ జనసేనలో అయితే మాత్రం ఎమ్మెల్యే అభ్యర్థుల ప్రకటన లేట్ అవ్వడం కార్యకర్తల్లో అయితే మాత్రం ఒకంత ఆందోళన గురిచేస్తోంది అని చెప్పొచ్చు. అదేవిధంగా చాలా వరకు క్లారిటీ ఉన్న నియోజకవర్గాల్లో కూడాను ఇప్పటికీ తెలుగుదేశం పార్టీ స్పష్టతనివ్వలేదు. కార్యకర్తల్లో గందరగోళం, ఎందుకంటే ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థి అవుతారో వాళ్ళతోనే తమ ప్రయాణం కాబట్టి అక్కడ స్పష్టత లేకపోవడంతో ఒకంత సందిగ్ధావస్థలో ఉన్నారనేది చెప్పొచ్చు. ఇది చాలా చోట్ల ప్రభావం చూపిస్తోంది అనేది మనం గట్టిగా చెప్పొచ్చు. ఒకసారి చూసుకుందాం. శ్రీకాకుళం పార్లమెంట్ నుంచి మొదలు పెడితే ఇచ్చాపురం అయితే మాత్రం ప్రజెంట్ టైట్ ఫైట్ కనిపిస్తోంది. టైట్ ఫైట్లో కూడాను తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్ అయితే ఉంది. పలాసలో అయితే మాత్రం టైట్ ఫైట్ నుంచి వైఎస్ఆర్సీపీకి ఇది కైవసం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తోంది ప్రస్తుత పరిస్థితుల్లో. ఎందుకంటే రాను రాను రాజకీయ పరిణామాలు మారుతాయి. అలాగే తెలుగుదేశం పార్టీ కూడా ఎమ్మెల్యే అభ్యర్థుల ప్రకటన ఉంటుంది కాబట్టి అప్పటి రాజకీయ సమీకరణాలు బట్టి మరోసారి అంచనా వేయొచ్చు. టెక్కలి ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీ, ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కనిపిస్తోంది. నరసన్నపేట టైట్ ఫైట్ ఇంకా కంటిన్యూ అవుతోంది. కీన్ కంటెస్ట్ అయితే మనం చెప్పొచ్చు. శ్రీకాకుళంలో తెలుగుదేశం పార్టీ స్వల్ప మెజారిటీతోనైనా బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆమదాల వలస ఇంతకు ముందు తెలుగుదేశం పార్టీయే, ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీయే కనిపిస్తోంది. పాతపట్నంలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల ఎంపిక జరగనప్పుడు కూడాను గెలిచే అవకాశం అయితే కనిపిస్తోంది. సో ఓవరాల్ గా చూసుకుంటే శ్రీకాకుళం పార్లమెంట్ సెగ్మెంట్లో ఐదు తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్సీపీకి ఒకటి, కీన్ కంటెస్ట్ ఒకటి ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. నియోజకవర్గాలు అసెంబ్లీ సెగ్మెంట్ల వారీగా ఒకసారి విశ్లేషణ చూస్తే ఇచ్చాపురం ఇచ్చాపురం వైఎస్ఆర్సీపీ టికెట్ ఎవరికి ఇస్తారు అనేది చివరి వరకు డోలాయమాన పరిస్థితిలో ఉండింది. ప్రస్తుతం జడ్పీ చైర్పర్సన్ పిరియా విజయకి ఎప్పుడైతే ఇచ్చారో ఇక్కడ కొంత టైట్ ఫైట్ అయితే కనిపిస్తోంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి చాలా మంది పేర్లు వినిపించాయి, కానీ చివరికైతే మాత్రం పిరియా విజయకే కన్ఫర్మ్ చేశారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సిట్టింగ్ ఎమ్మెల్యే బెందాళం అశోక్ అయితే కేక్ వాక్ అయి ఉండేది. బట్ ఉన్న పరిస్థితుల్లో మాత్రం పిరియా విజయ బెందాళం అశోక్ అయితే టఫ్ ఫైట్ అయితే కనిపిస్తోంది. కానీ స్వల్ప మార్జిన్తోనైనా తెలుగుదేశం పార్టీకి అవకాశం అయితే ఉంటుంది. పలాస వాస్తవానికి ఇది తెలుగుదేశం పార్టీకి వచ్చే సీటు. కాకపోతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. గౌతు శిరీష భర్త వెంకన్న చౌదరి గతంలో ఆయన చేసిన చర్యల వల్ల ఇక్కడ వ్యతిరేకత కనిపిస్తోంది. ఇది స్టిల్ కంటిన్యూ అవుతోంది. గతంలో జరిగిన పరిణామాలు ఇప్పటికి కూడా జీర్ణించుకోలేని పరిస్థితి అయితే ఉంటుంది. పలాసలో అభ్యర్థిని మారిస్తే కనుక మంచి మెజారిటీతో తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ప్రస్తుత మంత్రి సీదిరి అప్పలరాజు మీద తీవ్రమైన వ్యతిరేకత అయితే మాత్రం ఉంది. సో ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని యాక్సెప్ట్ చేయలేకపోవడం వల్ల వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి అయితే కలిసి వస్తుందని చెప్పొచ్చు. టెక్కలి ఇక్కడ నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అచ్చెన్నాయుడు బరిలో ఉంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో టెక్కలి సీటు కొట్టాలనే దృఢ సంకల్పంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అభ్యర్థులు మారుస్తున్నారు. అలాగే అసమ్మతి నేత ఉన్నారు పేరాడ తిలక్, ఆయనకి ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు కూడాను. అలాగే అక్కడ మరో సీనియర్ నేత కిల్లి కృపారాణి కూడాను ఏదో ఒక మంచి పదవి ఇచ్చే అవకాశం ఉంటుందనేది వార్తలు అయితే హల్చల్ చేస్తున్నాయి. సో టెక్కలి సీటు కొట్టడానికి కోసం ఎంతవరకైనా వెళ్తామనేది వైఎస్ఆర్సీపీలో స్పష్టంగా కనిపిస్తోంది ఇక్కడ. ఇక నరసన్నపేట నరసన్నపేట ఇక్కడ నుంచి మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్కి అయితే మాత్రం ఈయన పట్ల తీవ్రమైన వ్యతిరేకత ఉంది. కాకపోతే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బలంగా లేకపోవడం వల్ల స్టిల్ కీన్ కంటెస్ట్ అయితే కనిపిస్తోంది. శ్రీకాకుళంలో అయితే మాత్రం టైట్ ఫైట్ నుంచి తెలుగుదేశం పార్టీకి ఎడ్జ్గా అయితే కనిపిస్తోంది. ఎందుకంటే ఇక్కడ నుంచి ధర్మాన ప్రసాదరావు ఓటమి అనేది ఖాయంగా కనిపిస్తోంది. కాకపోతే తెలుగుదేశం పార్టీలో రెండు మూడు గ్రూపులు ఉన్నాయి. ఈ గ్రూపులు గోల సద్దుమణిగేటట్టు అయితే కనిపించడం లేదు. ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్సీపీలో ఆయనకి న్యాయం జరగలేదు కాబట్టి ఇక్కడ దానేటి శ్రీధర్ని తీసుకొచ్చి బరిలో దించితే ఎలా ఉంటుందనేది తెలుగుదేశం పార్టీలో అయితే ఒక చర్చ అయితే నడుస్తోంది. అటు జనసేన కూడా ఆయన్ని ఆహ్వానించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆమదాల వలస గతంలో చాలాసార్లు చెప్పాము, ఇక్కడ స్పీకర్ తమ్మినేని సీతారాం మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. అదే కూన రవికుమార్కి కలిసి వచ్చే అంశం అనేది చెప్పుకోవచ్చు. ఇక వైఎస్ఆర్సీపీ నుంచి ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు బరిలో దిగడానికి ఉత్సాహం చూపిస్తున్నప్పుడు కూడాను తమ్మినేని సీతారాంకే ఇది కేటాయించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పాతపట్నం అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ ఇక్కడ నుంచి కలమట వెంకటరమణ అలాగే మామిడి గోవిందరావు ఇరు వర్గాలు కూడాను డి అంటే డి అంటున్నాయి. తామకే టికెట్ అంటూ ఎవరికి వారు ప్రచారం చేసుకుంటున్నారు. కార్యకర్తలు అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ వైపు ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. సో పాతపట్నం తెలుగుదేశం పార్టీకి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ సిట్టింగ్ ఎమ్మెల్యే మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీకి అవకాశం అయితే ఉంటుంది. సో తెలుగుదేశం పార్టీ ఐదు, వైఎస్ఆర్సీపీ ఒకటి, కీన్ కంటెస్ట్ ఒకటి ఉండే అవకాశం అయితే కనిపిస్తోంది. సో మరోసారి మీకు అభ్యర్థిస్తుంది ఏంటంటే rise Indian political research and analysis rise ఇప్పటికే తమ సత్తా చాటింది. ముఖ్యంగా కర్ణాటక ఎన్నికల్లోనూ అలాగే తెలంగాణ ఎన్నికల్లోనూ ఖచ్చితమైన రిజల్ట్ ముందుగానే అందించింది కాబట్టి ఇప్పటికే ప్రూవ్ అయింది. తర్వాత తెలంగాణ ఎన్నికల్లో చాలామందికి కూడాను ఎమ్మెల్యే అభ్యర్థులకి మనం వర్క్ చేసాం, చాలామంది కూడా గెలిచిన సందర్భాలు కూడా ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ, జనసేన లేదా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థులు కానీ ఎంపీ అభ్యర్థులు కానీ ఎవరైనా rise Indian political research and analysis rise సేవలు కావాలనుకుంటే కింది నెంబర్కి అయితే సంప్రదించవచ్చు. Thank you.